ఏం చేయాలి అంటే బైబిల్ చెబుతుంది మారు అని చెప్తుంది. ఏం మారాలి? నా దగ్గర డబ్బు ఉందంటే డబ్బు నిన్ను ఆపదు. నాకు బాగా చుట్టాలున్నారంటే నువ్వు మంచం పట్టు ఒక్క చుట్టం కనబడడు. నువ్వు బాగా పేరు ప్రఖ్యాతులు సంపాదించు, నీకు మోషన్స్ అయిపోయి నువ్వు వీరేశం అయిపోయి నువ్వు మంచం పట్టేశావంటే సెలైన్లు పెడితే కానీ నీ వ్యవహారానికి దిక్కుండదు. గుర్తుపెట్టుకో, ఇది బైబుల్ సెలవిస్తుంది. ఏమని చూద్దాం, చూద్దాం, ఆలస్యం చేయకుండా చూద్దాం ఒకసారి. కీర్తన గ్రంథం, కీర్తన గ్రంథం నలభై తొమ్మిదవ కీర్తన, కీర్తన గ్రంథం నలభై తొమ్మిదవ కీర్తన, కీర్తన గ్రంథం నలభై తొమ్మిదవ కీర్తన మొదటి వచనం చూడండి. సర్వజనులారా ఆలకించుడి, సామాన్యులేమి సామంతులేమి ధనికులేమి దరిద్రులేమి లోక నివా నివాసులారా మీరందరూ ఏకముగా కూడి చెవియొగ్గుడి. ఆగుతాం. సర్వజనులారంటే ఈ జనుల్లో ఉన్న వారందరికీ చెబుతున్నాడు. ఇందులో మతం లేదు, కులం లేదు, అధికారం లేదు, పేదోడు గొప్పోడు, ఉద్యోగస్తుడు, చిన్నోడు పెద్దోడు, వృద్ధుడు, నడి వయసుడు, వయసులు ఉన్నవాడని లేదు. మనిషి అన్న ప్రతి ఒక్కడు వినాలంట. సర్వజనులారా వినుడి. సర్వజనులారా అంటే భూమి మీద పుట్టుకొచ్చిన ప్రతి మనుష్యుడు వినాలి. సామాన్యుడైన వినాలి, సామంతుడైన వినాలి, ధనికుడైనా దరిద్రుడైనా వినాలి. లోకంలో పుట్టుకొచ్చిన వారందరూ మీ అందరికీ ఏకాభిప్రాయంతో వినవలసిన ఒక విషయము కేంద్రీకరించండి, వినండి. నేను ఒక మాట అడుగుతున్నాను, చెప్పండి. కీర్తన గ్రంథం అనగానే కీర్తనలో ఏముంటుందిలే, కీర్తనే అనుకుంటాం మన. కీర్తనలో మన బతుకులు ఉన్నాయి. కీర్తన గ్రంథంలో ఏముంటుందంటే జీవిత పాఠాలు ఉన్నాయి. కీర్తన గ్రంథంలో ఏముందంటే భవిష్యత్తు యొక్క అనుభవాలు ముందే రాయబడిన నిగూఢమైన సత్యాలు ఉన్నాయి. ఆ రాయబడిన ఒక్క కీర్తన చాలు మన జీవితాన్ని అటెన్షన్లోకి తీసుకురావడానికి. ఏం చెప్తుంది? సర్వజనులారా ఆలకించుడి. నేను అడుగుతున్నాను, సర్వజనులారా ఆలకించుడు అంటే వింటారు ఈ ప్రజలు? వింటారా? ఇదే మైక్ పెట్టుకుని అదే సెంటర్లోకి వెళ్ళి అందరు నా మాట వినండి అంటే ఏమంటారు? మన విజయవాడ స్లాంగ్లో అయితే పని చూసుకోరా అంటారు. అరే వినరా అని చెప్తే ఏమంటారు? ఎలవా పనులు ఉన్నాయి అని చెప్తారు. వినండి అంటే వింటారా? వినరు. నేను అడుగుతున్నాను, మామూలుగానే వినరు. అది సర్వజనులు వినమంటే అడ్డు లేకపోతే సంగతి చూస్తామంట.
నేను అడుగుతున్నాను, వినండి అనాలి అంటే ఎవరు ఎప్పుడు ఈ మాటలు వింటారు? పబ్లిక్ మన మాటలు వినాలి అంటే, వాక్యం కదా పక్కన పెట్టండి, మన మాటలు వినాలి అంటే పవర్ ఉంటే వింటారు. పవర్ అంటే కరెంట్ కాదు, పవర్ అంటే ఏదో ఒక అధికారం ఉంటే వింటారు. అధికారం ఉంటే వింటారంటే వినలేదా? నిన్న వరకు జరిగినాయిగా క్యాన్వాసింగ్లు చూశారుగా, విన్నారా? విన్నారు. వాళ్ళు ఏం చెబుతారో వాళ్ళకే అర్థమవుతుంది. ఆ సెంటర్లో నిలబడి ఈ వస్తారు మనకు ఓటర్లు దేవుళ్ళను వచ్చి నిలబడతారు. ఏం చెప్తారు? వాళ్ళ తలక ఏం చెప్పరు. ఏం చెప్తారు? ఇదిగో అలా చేస్తామంటారు, ఇలా చేస్తామంటారు, అది అంటారు, ఇది.